అరే రసూల్గా, ఈ ఫోన్ ఏంద్రో కొత్తగా కనబడుతుంది.
నేను సుత అప్పటికెళ్ళి చెప్తున్నా, ఎక్కడిదిరా ఈ ఫోను?
మా మామయ్య కొనిచ్చిండ్రా, స్టడీకి ఉపయోగపడుతుందని.
నువ్వు ఉన్న బుక్కులే చదువు, ఈ ఫోన్తో ఏం చదువుతావురా నువ్వు?
ఓ పోడా, నీకేం తెలియదు, అన్నీ తెలిసినట్టు మాట్లాడతావు. మన బుక్కులలో లేని యూత దీళ్ళు ఉంటాయిరా.
బో నువ్వు ఉన్న చదువురా అంటే ఫస్ట్ లేని కూడా చదువుతావా?
నువ్వు నోరు పోయిరా.
అవును కానీ నీకిత్తే మేము ఆకెట్లారా ఫోను?
అరే ఇలా మామ మొన్న కొత్త ఫోన్ కొన్నారా, నేను చూసిన.
అవునవును, మన మా మామ లక్ష రూపాయలు పెట్టి ఐఫోన్ కొన్నాడు, అందుకే ఈ ఫోన్ నాకు ఇచ్చిండు.
అయితే పోయే కానీ ఏది పడుతుంది వత్తకు, మళ్ళీ ఫోన్కి ఏమైనా అయితే ప్రాబ్లం.
మళ్ళీ డాక్టర్ దగ్గరికి తీసుకుపోవాలి.
నాకు అన్నీ మా తెలుసు, పేరుకు మా మామ ఫోన్ కానీ మా మామకి ఏమన్నా డౌట్ వస్తే నేనే చెప్తారా.
అబ్బా అంతుందారా నీకు?
అన్నీ నేర్వాలరా, రేపు రేపు మొత్తం టెక్నాలజీ ఉంటుంది. అప్డేట్ ఎప్పుడవుతావురా?
అరే అయితే కానీ ఏమన్నా గేమ్ ఉంటే పెట్టరాదురా, బోరు కొట్టు పాడవుతుంది.
అరే మన అలాగా గేములు డౌన్లోడ్ చేసి నడవది. మన మా మామ ఒక్క గేమ్ డౌన్లోడ్ చేసినందుకే ముడ్డంతా సాపేసిండు. మన అలాగా గేములు ఉన్నాయి.
అరే నేను మొన్న వార్తలలో చూసిన, ఓ పొలాడు ఫోన్ లేకుండా ఇట్ల ఇట్లా ఆడుతుండు. నువ్వు సుత గట్ల అయితే ఏమో అని అడిగినా, లేవుగా గేములు అయితే.
అయినా ఈ ఫోన్తో నువ్వు రోజు ఏం చేస్తావురా?
రోజు పొద్దుగాలేసి సుప్రభాతం పెడతా.
నువ్వు సుప్రభాతం భక్తి పాటలు పెడతావా? అరే ఇది కొంచెం ఎక్కువ అనిపిస్తలేదా అరా నీకు?
కాదురా, మా వాళ్ళు రోజు పొద్దుగాల పూజ చేస్తారు, పెట్టు అంటే పెడతా పాటలు.
మరి గట్లే చెప్పు, నువ్వు రోజు భక్తి పాటలు పెడతా అంటే మేము నమ్ముతావా?
మరి ఇంకేం చేస్తావురా?
ఏం లేవురా, రోజు పొద్దుగాల బడికొంగ పాటలు వింటా, ఫోన్ ఇంట పెట్టి పడిపోతా. బడికి వచ్చినాక ఏమైనా హోంవర్క్ ఉంటే ప్రాజెక్ట్ వర్క్ ఉంటుంది, లేసుకుంటూ రాసుకొని ఫోన్ చూస్తా.
నీ పని మంచిగా ఉందిరా.
అవురా అనిల్గా, మొన్న అయిందట గారా, నాకు చెప్పేద్దారా? నీ నాకు ఎమ్మెల్యే తెలుసు, ఎమ్మెల్యే పిఎల్ తెలుసు, నాకు ఈ సర్పంచ్కి ఒక ఫోన్ కొట్టకపోతే మొత్తం కథ. అరే ఆయన అయింది నీకైనా చెప్పురా, నేను చూసుకుంటా, నీకు ఎందుకు రా నేను లేనారా?
సరే మంచిది.
ఏదో చెప్పుర్రా.
నాకు తెలియదా అని చిన్న ముచ్చట అని చెప్పలే.
మరి ఇప్పుడు టైం పాస్ అయితే లేదు, ఏం చేద్దాం?
మరి తిరుపతి అన్నకు ఫోన్ చేయన్నారా?
అరే ఆయన ఏదో ఒకటి పనులు ఉంటాడు, ఆయనకు అద్దు, ఆయన డిస్టర్బ్ చేసినట్టు అవుతుంది.
ఇప్పుడే పనులు ఉంటాయరా, అరేసు రోడ్డు ఎక్కడ అన్న అయిపోయా, ఫోన్ చేద్దాం.
మరి చేయరా, మరి చెయ్యి చెయ్యి.
ఫోన్ వస్తుందిరా, కొత్త నెంబర్ ఇది.
ఆటోలు
మన డీలింగ్ కావచ్చు.
హలో, అవతల పీకింగ్ ఎవరు? యువతల తిరుపతి పీకింగ్.
పీకింగ్ లేదు, తెంపడింగ్ లేదు. నేను రసూల్ని. ఏడున్నావే తిరుపతి అన్న?
అగో రసూల్, నువ్వారా? కొత్త నెంబర్ ఎక్కడ ఇది?
ఏ నాదేనే తిరుపతి అన్న.
నీకు సెల్లెందుకురా వారి? నువ్వు బుక్కే ముట్టావు, నీకు సెల్లెందుకురా?
ఏదన్నా ప్రాజెక్ట్ వర్క్ ఉంటే ఫోన్లో చూసుకుంటూ రాస్తా.
ప్రాజెక్ట్ అంటే పోలవరం ప్రాజెక్టారా?
ఏ గట్ల కాదే అన్న, సబ్జెక్ట్ ఉంటుంది చూడు, సబ్జెక్ట్ మ్యాటర్ గురించి దీనిలో ఉంటుంది.
మంచి చదువుకోరా, మంచి పేరు తెచ్చుకోవాలి. అయితే నువ్వు ఫోన్ ఎందుకు చేసినావురా?
ఏ బోరు కొడుతుందని ఫోన్ చేసినా, నువ్వు ఉంటే మాకు కొద్దిగా ఎంజాయ్ ఉంటుందిగా, అందుకే ఎక్కడున్నా అని ఫోన్ చేసిన.
అరే రసులుగా ఏమంటావురా? మరొకసారి చెప్పురా.
ఫోన్ చేసిన, నువ్వు ఉంటే మాకు మంచిగా అనిపిస్తుంది. ఎక్కడున్నాయి? సరే సరే కానీ ఏం పని నాటకాన్ని ఓడగొట్టుకుని రాయే. ఈ సండే లెక్క లేవు, నువ్వు ఉంటేనే మాకు సండే లెక్క అనిపిస్తుంది. నువ్వు అంటే మాకు పానమే. టకన్ రా.
అరే రసులు అంతే అంటావారా? నీ అంటే మీకు పానవురా. సరే నేను వస్తున్నారా, దోస్తుల దగ్గర ఉన్నా, ఒక పది నిమిషాలు నేను అత్త.
నువ్వు ఉండగా రందేందే, టకన్ రా, పొక్కిలు చేద్దాం.
అరే రసూల్ నీ అత్తర్రా, నచ్చినాక జాతర పోదాం, సినిమా పోద్దాం, బిర్యానీ తిందాం, మొత్తం ఎంజాయ్ చేద్దాం రా.
మీ మొహాల మంట.
నీకు ఎందుకు బా ఉండరు, నేను వస్తున్నా కానీ.
నీ గురించి మాకు తెలియదా అని నీకోసం మేము ఏ పని అన్నా చేస్తే.
అరే రసూల్గా నీ అంటే ఎందుకురా మీకు అంత ఇష్టం?
ఏమని చెప్పు అంటే, అమ్మకు బిడ్డ మీద ప్రేమ అని చెప్పు అంటావా, ఆవుకు దూడ మీద ప్రేమ అని చెప్పు అంటావా, బర్రెకు తల్లి మీద ప్రేమ అని చెప్పు అంటావా? అట్లాంటి ప్రేమనే మనది.
అరే మీరు ఉండుర్రా, గింతగా నారాయణ ప్రేమ.
సరే సరే ఉండు మరి. ఎట్లా సెట్ చేసిండ్రా మన దగ్గరికి ఒక్క ఎమోషనల్ డైలాగ్ కొడుతున్నాయే అందరు వస్తారా?
అయిపోయి.
పెద్ద వేస్ట్ వాడు తిరుపతి వాడు, నీకు తెలియదు. పెద్ద గొప్పలు వస్తాడు, గప్పడు పెద్ద గొప్పడు. అరే మనం ఒక్క ఎమోషనల్ డైలాగ్ కొట్టామనుకో మన దగ్గరికి ఏదంటే అరే రావాలి. మొన్న తిరుపతి ఒక పోజు పడ్డారా, మన తిరుపతికి ఏం చదవచ్చురా, ఏలు ముద్ర వాడారా, జంగ ఏలు మొక్కు మనకి ఏమొస్తుంది? చాటింగ్ చేసి రాకపోతే నా దగ్గరికి వచ్చి ఒక్క మెసేజ్కి ఐదు రూపాయలు తీసుకుంటాడు అంటారా. నేను నీకు ఒక విషయం తెలుసారా?
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
ఏంటిదిరా?
కాదురా, మొన్న బగ్గ అయినాక అలా పొల్లొల్లింటికి పోయి లొల్లి పెట్టిండట్రా. అలా డాడీ అలా తమ్ముడు గొప్ప గొప్ప కూర్చున్నాడు, బిక్కు అన్నాడు. రెండు రోజులకెళ్ళి
అరే మరి నీకెట్లా తెలుసురా ఇవన్నీ?
ఆయననే రా ఒకరోజు బాగా తాగి ఏడ్చి అవి లెక్కలని చెప్పుండ్రా. ఈ లెక్కలు ఓలికి చెప్పకుర్రి మళ్ళా.
నాకు ఇవ్వను తెలియదు కానీ లంగ పెయింట్ గాడు అనేది తెలుసురా. మా అయ్య దగ్గర కొన్ని రోజుల కింద పైసలు తీసుకున్నాడు, ఇవ్వరకు ఇయ్యాలే సంవత్సరం ఆయే. ఆ లంగ పెయింట్ గాడు బాగా నేను నమ్మకుర్రా.
మీ పైసలే కాదురా, మా వస్తువులు సుత ఎన్నోసార్లు తీసుకుపోయి ఖరాబ్ చేసుకొచ్చిండు అని కొంచెం సుత సిగ్గుమానం ఏం లేదు. అరే పాపం గట్ల ఎందుకు అంటారా, మనకి ఏదంటే అది కొనిస్తాడు కదరా. ఒక ముంగటోటి మొక్క ఇంకోటి ఎందుకంటారా మీరు?
అరే ఆయన ముచ్చట చెప్తుంది ఎవరురా? చురికి నొప్పి నీకే నొప్పిరా, కొనియగానే అయిపోతుందా? అరే చేస్తే లంగ పనులు ఎటు పోతాయి? ఇక్కడ ముచ్చట్లు నాకు ఎప్పుడే అనుకో ఇలా ఆవుపర్ర వాళ్ళు పీకాలే.
అరే వీడు చెప్పినా చెప్తారా, ఇంత జాగ్రత్తగా ఉండాలి.
అని చెప్పని అందు ఆవుపర్ర వలకూడదాం.
నేనెందుకు చెప్తారా, అన్ని దేవుడు చూసుకుంటాడు.
అరే ఇప్పుడు అవి ఇవి ఎందుకు కానీ పార్లు ఆడుకుందాం. తిరుపతి నచ్చిన ఒక మా ఇస్తాడు కానీ చికెన్.
పోరాళ్ళు పోరాళ్ళని వెనకేసి కత్తి కన్నీరు వెనకకెళ్ళి.
నేనే నన్ను గన్ని తిట్లు తిట్లే కానీ నిన్ను ఇప్పుడు ఫోన్ చేయడం దొరికిర్రు, లేకపోతే నిన్ను సర్వం ముంచుతారే వాళ్ళు. ఇంకెన్ని గోతులు అవుతుర్రో ఏమో. ఫోన్ కట్టేయకుండా అయిపోయి ఇంకెన్ని తిడుతురో.
అన్న నేను నవ్వుతే నీకు కోపం రావచ్చు కానీ కానీ వాళ్ళు నవ్వుల పాలు చేసిర్రే, ఎట్లా అనిపిస్తే చెప్పే. ఇన్ని రోజులు పోరాళ్ళు పోరాళ్ళు అని ఎంబడేసుకొని తిరుగుతుంది, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది చెప్పు.
అవునే, ఇంకా జైచల్ సినిమాకు ఉందా అంటే నాకు పని ఉంది నేను ఇలా బిజీరా అంటావు. గాళ్ళు అడగకముందే జైచల్ సినిమా పెడతా అని పడుతుంది. వేసిర్రా గాలం మంచిగా.
గాలమైందే వలే సిగ్గిరిపో. కాదే లోకం కూడా ఒకటి ఆలోచించాలి. ఎప్పుడు పొడుచుటో నెంబడే తిరుగుతారు, మంచో నెంబర్ ఎవడు తిరగాడు, అర్థమైందా? ఇప్పుడు గంత వాళ్ళు నిన్న మన షెడ్యూల్ వేసుకున్న పోరా వాళ్ళు కానీ మాటలు అన్నారంటే అర్థం చేసుకో నువ్వే. ఆ మాటలకు బతకద్దు.
పోరాలు నిన్న వచ్చిన పోరాలు.
ఇంకా ఇంకా చికెన్ అనిపిస్తారట, చికెన్ చికెన్ కోరు.
హే, మీరు ఆపురా నీ మీరేమంటారు? ఇంకా చంపుతారు చంపేవాడిని. మీరు ట్రారా, నువ్వు జర్రా. ఏం తెచ్చుకుందాం?
దావత్ చికెన్,
మటనా?
మటన్ చికెన్ రెండు
తలకాయ బొక్కలా?
ఏదో ఒకటి తెచ్చుకుందాం.
ఏం కావాలి?
అన్నా
ఏం కావాలి? ఇటు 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 దండ పెడతా కాదు ఇట్రా.
దండం పెడతా అన్న అన్న అన్న
హంగా హంగా ఏమంటున్నావు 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 ఏమంటున్నావు?
అన్న దండం పెడతాను అన్న, కాలు.
అరే మణిగా, నువ్వే చెప్పినావు కదా ఈ విషయం, నల్లుకుంటాడా బొక్కలు వస్తున్నాయి.
అరే నాకు తెలుసురా, ఈడే చెప్పిండు, నాకు నిన్ననే అర్థమైంది. అందరూ ఒక్కొక్కై మాట్లాడితే ఈడొక్కొక్కై మాట్లాడిండు నిన్న.
చే నేనెందుకు చెప్తారా, ఆడు చెప్పిన సత్యనాశనం కాంతి. నేను మనం మనం ఆడుకుంటున్నాడా.
అబ్బా ఇప్పుడు అరిసిండు, దద్దొచ్చింది. అవురా మనియా, పక్క నువ్వే చెప్పినవురా. అప్పుడు ఒక్కనివే నువ్వు తిరుపతి అన్నదికి మాట్లాడినావు, పక్క ఈడే చెప్పుకుంటారా రే.
వాయనరా పోరగాళ్ళు. అగో మీరు ఏనే ఉన్నారా? ఎప్పుడా ఇట్లా పోతారు? ఆనే ఉండరురా. అంటే నువ్వేందనుకో బండది కొంచెం చెప్తా తలకపురు వాడుతుంది కట్టే వాడుతున్నా మరే. అవురి అవురా ఆనే ఉండరా, లేస్తే అమ్ముతా మళ్ళీ చెప్తున్నా. అవురి ఎటు పోతారా మీరు? అవురా మీకు నేనేం తక్కువ వేసిండ్రా? అవురా నల్లడా నువ్వు నన్ను ఏమనలేదురా, నిన్ను నేనేమన్నా? అవురా దానిగా మీ దగ్గర పై తీసుకుని ఏ పెట్టినా నువ్వు చూసినావారా? ఏం చూసినావు? నీ ఏంగా నువ్వు చూసినావా? గిత్తు కొద్ది మొత్తం ఇచ్చిన మీ అయ్యకు తెలుసా? ఇంకా ఐదు వందలు ఎక్కువ ఇచ్చిండ్రా, నీకేం తెలుసురా? అవురా సూరదు, నిన్ను ఏమి విషయం ఉంచాను రా మీ? నువ్వు చూసావా నేను కొంచెంగా? నీకు ఎట్ట కనిపిస్తున్నావు నీ కంటికి? పొడా రెండు గల బట్టి బండ చంపినా అనుకో బిడ్డ లేవో మళ్ళా భూమి మీద చెప్తున్నా. వీళ్ళందరూ ఏంటది నువ్వేరా? ఇట్రారా నువ్వు రసలు ఇట్రా, ఏ ఇట్రా పిసిపి చేస్తే సర్తామని చెప్తున్నా. అవురా నీ ఏలు ముద్రగా అన్న నా పోరికి నువ్వు మెసేజ్ చేసినావు, ఎప్పుడు చేసినావు మెసేజ్? మా పోరికి లొల్లైంది, నువ్వు చూసినావా? నీ ఎవరికి చెప్పకని చెప్పినా కదా, నీకేం చెప్పినా ఆ పోరుతో మెసేజ్ చేస్తానని చెప్పినా, నువ్వు రాసినావా నా మొబైల్లో?
అయితే కానీ ఈ ముచ్చట నీకు ఎట్లా తెలిసింది? ఓ చెప్పిర్రు.
నా ఇజ్జత్ తీసిర్రా మా దోస్తుల ముంగట. అవ్వతోడు పురా ఇజ్జత్ మనం మొత్తం పోయింది. వాళ్ళం కాలం కూడా మీ దగ్గరికి అత్తనే అత్తే గింత మనది తరనాది. ఫోన్ చేసిర్రు నాకు, ఫోన్ కట్ చేసినారా? అవురా కట్ చేసిర్రా ఫోను?
ఇంకా మీరు నన్ను లేపుతారు కావచ్చు అని నేను లౌడ్ స్పీకర్ పెడితే నాకు గాడి పంత ఇత్తిరి.
అరే రసూల్, నేను చెప్పినట్టు ఇదిరా ఇప్పుడు మాట వస్తలేదు.
అరే నా కొడక, మీరు ఎక్కడన్నా కనిపించారనుకో కుక్కని కూడా కొడతా. నా ఇజ్జతి మొత్తం నెత్తిరిగారా ఊళ్ళే, నెత్తి పెట్టుకున్నందుకు నా మానం పురా తీసిరుగా. నా చూడ.